శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అంటాడు, నీ దగ్గర ఉన్నదానిని గొప్పగా చెప్పుకోకు, ఇతరులపై ఈర్ష్య పడకు. ఈర్ష్య పడేవాడికి మనసు ప్రశాంతత కరువవుతుంది. ఎప్పుడు ఈ లోకం పొగడ్తలు నిందలు వేస్తూనే ఉంటుంది, ఎప్పటికీ జరుగుతూనే ఉంటుంది, ఇక నుంచి కూడా జరుగుతుంది. ఎప్పటికీ నిజంగా తనను తాను ప్రేమించేవాడు ఇతరులను అగౌరవపరచడు. మంచి ఆలోచనలను చేసేవాడు విముక్తి పొంది శాంతిని తప్పకుండా పొందుతాడు. గొప్ప గొప్ప మాటలు చెప్పేవాళ్ళు మాటల్లోనే ఉండిపోతారు. చిన్న చిన్నగా నవ్వేవాళ్ళు చిన్న చిన్న నవ్వు నవ్వేవాళ్ళు ఎక్కువగానే చెప్తారు. నీటితో స్నానం చేసే వాళ్ళ బట్టలు మాత్రమే మార్చుకుంటారు. చెమటతో స్నానం చేసేవాళ్ళు చరిత్రను సృష్టించగలరు. సంబంధాలను ఎగతాళి చేయడానికి ఒక్క నిమిషం పడుతుంది, కానీ మర్చిపోతాం మనం. సంబంధాలతోనే జీవితం అలరించి అలరించబడుతుంది, సమృద్ధమవుతుంది. నీ మనసులో ఉన్నదానిని స్పష్టముగా చెప్పాలి. ఎందుకంటే సత్యం, నిజం, ధర్మం చెప్పడం వల్ల మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అబద్ధం చెప్పడం వలన చెడు నిర్ణయాలు వస్తాయి. ఉదయం నిద్ర మనిషి భావాలను బలహీనపరుస్తుంది. గమ్యాన్ని చేరుకునేవాడు ఎప్పుడు ఆలస్యంగా నిద్ర లేవరు. ప్రతి ఒక్కరికి నీ గుండెల్లో అంత స్థలం ఇవ్వుము. అతడు నీకు ఎంతో కొంత ఇస్తాడో లేదా నిన్ను ఏడిపిస్తాడు. విజయం సాధించాలంటే నీ కష్టంపై నమ్మకం ఉంచాలి. ఎందుకంటే నీ అదృష్టం జూదంలో పరీక్షించబడుతుంది.
ప్రజాదరణ జీవితంలో పొందాలంటే నేను, నాది అనే మాటలను తక్కువగా, మీరు అనే మాటను ఎక్కువగా మాట్లాడాలి. చింతలో నీ శక్తిని వృధా చేయడం కంటే దానిని సమస్యలను పరిష్కరించడానికి వాడుకో. చెడును వినడం, చెడును చూడడం, చెడు మాట్లాడడం మంచిది కాదు. నీవు ఎదగడానికి నీ సొంత ఆలోచనలే ముఖ్యం. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నిన్ను నీవు గెలవడానికి గొప్పగా ఆలోచించు. కర్మలు కర్మల లెక్కలు చాలా సులభతరం. మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. నీవు జన్మించి కూడా శ్రీ రాధాకృష్ణుల కీర్తనలు చేయనివాడు మూర్ఖుడు. మోక్షానికి మెట్లు దొరికినా దానికి ప్రయత్నించడు. దుఃఖం అనుభవించేవాడు తర్వాత సుఖాన్ని పొందుతాడు. కానీ దుఃఖం ఇచ్చేవాడు ఎప్పటికీ సుఖాన్ని పొందలేడు. శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునునితో ఇలా అంటాడు, నీ లోపల కరుణను, దయను పెంచుకో, ఆవేశాన్ని కాదు. మేఘాల వల్ల, వర్షం వలన పుష్పాలు పూస్తాయి, దాని గర్జన వలన కాదు. ఎంత తీపిగా తప్పుడు వ్యక్తి మాట్లాడినా అది నీకు వ్యాధిలా కనబడుతుంది. సత్యవంతుడు ఎంత కఠోరంగా మాట్లాడినా ఒకరోజు అది నీకు ఔషధంగా ఔషధంగా మారుతుంది. ఒక దీపం తన వెలుగును తగ్గించుకుందా లక్షలాది దీపాలను తగ్గించకుండా ఒక దీపం తన వెలుగులను తగ్గించకుండా లక్షలాది దీపాలను వెలిగించును. అలాగే సంతోషాలను పంచితే సంతోషాలు పెరుగుతాయి.
శ్రీకృష్ణుడు అర్జునుతో ఇలా అంటాడు, ఓ మానవా, నీవు సంసార దుఃఖముల నుండి విముక్తి పొందాలంటే నా భక్తిని పెంచుకో. నా భక్తి చేయని వారు ఈ జన్మలోను కానీ జన్మ తర్వాత కానీ శాంతిని పొందగలగలేడు. ఈ గీత జ్ఞానము మన హృదయాలను బాధ పెట్టదు, మనసును శాంతపరిచే దివ్య ఔషధం భగవద్గీత. ఈ ఆలోచనలను మన జీవితంలోకి, భగవద్గీత ఆలోచనలను ఆలోచనలను మన జీవితంలో బాగా ఉపయోగపడేలా పెంచుకోవాలి. ఇవి నిన్ను సజావుగా కాపాడుతాయి. నీకు ప్రమాదం శత్రువుల నుంచి కాదు, నీ చుట్టూ ఉన్నవాళ్ళ నుంచే వస్తుంది నీకు ప్రమాదం. ఎందుకంటే పడవ పడవ మునిగేది బయటి నీళ్ళ నుండి కాదు, లోపల రంధ్రం వల్ల మునిగిపోతుంది. పడం పడవ రంధ్రం పడడం వల్ల బయటి నీళ్ళు పడవలోకి పోవడం వల్ల ఆ పడవ మునుగుతుంది, అంతేకాని బయటి నీళ్ళ వల్ల కాదు. అలాగనే నీకు నీ శత్రువుల కన్నా నీ చుట్టూ ఉండేవాళ్ళే, నీ వాళ్ళే ఎక్కువగా నిన్ను బాధ పెడతారు. అతిపెద్ద వరం నీ ఆరోగ్యం, అతిపెద్ద సంపద సంతృప్తి, అతి మంచి సంబంధం విశ్వసనీయత. చింత నిన్ బతికి ఉన్న ఉండంగానే కాల్చివేస్తుంది. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఒక బుద్ధిమంతుడు తనలోని లోపాలను ఒక కంసలవాడు బంగారంలోని వెండిలోని మలినాలను తొలగించినట్లుగా పదే పదే సరిదిద్దుకుంటాడు. ఈ సంసార బంధంలో నీవు ఈ క్షణంలో కోట్లలో కూర్చుంటే మరుక్షణంలో దరిద్రానికి పడిపోతావు.
నాది నీది అన్నది భేదము ఉండకూడదు. పరాయి సొంతం అనే ఈ ఆలోచన నీ మనసు నుండి తొలగించు. అప్పుడే నీవైపోతాయి. నీవు అన్నింటి వాడవు అవుతావు. కేవలం సమయంపై ఆధారపడి కూర్చుండి పోకు. భాగ్యవంతుల చేతులు ఎప్పుడూ ఖాళీగా ఉండవు. కష్టపడేవాడి చేతులు ఖాళీగా ఉండవు. కేవలం కష్టపడని వాని చేతులు మాత్రమే ఖాళీగా ఉంటాయి. నీ ఆలోచనలను మార్చుకో. నీ జీవితం నిజ జీవితంగా మారిపోతుంది. నీవు నీ జీవితంలో జరిగేవన్నీ ఏదో ఒక కారణం లేకుండా ఏదీ జరగదు. అది నిన్ను ఏదో ఒకటి చేస్తుంది, లేదా ఏదో ఒకదానికి మార్పు చెందుతుంది. నీవు చేసేదానికి అర్థం లేకపోతే నిన్ను జనం చూడడం మానేస్తారు. ఆశలు అందుకే ఆశల మీదనే నీవే మార్చుకో. దారులు ఎప్పటికీ అయిపోవు. ఆశలు ఎక్కువగా పెంచుకోకు. కానీ జనం.